బంగారం ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకు చేరింది. అసలు బంగారం ధరలు ఎందుకు పెరుగుతాయి? ధరలు పెరగడానికి కారణం ఏంటి? దేశంలోని పరిస్థితులే బంగారం ధరలపై ప్రభావం చూపుతాయా? ప్రపంచంలోని పరిస్థితులు కూడా గోల్డ్పై ప్రభావాన్ని చూపుతాయా? కొండెక్కిన బంగారం ధరలు ఎప్పుడు దిగివస్తాయి? గత కొంతకాలంగా బంగారం ధరలు పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి పసిడి పరుగులు పెడుతుంది. ప్రస్తుతం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష పన్నెండు వేలకు చేరింది. అంటే సామాన్యుడు బంగారం కొనే పరిస్థితి లేకుండా పోయింది. పెళ్లిళ్ళు, ఫంక్షన్ల సమయంలో బంగారం కొనుగోలు కోసమే ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. ప్రపంచంలోని పలు దేశాల్లో ఉన్న అనిశ్చిత పరిస్థితులు, యుద్ధ వాతావరణం, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు బంగారం ధరల పెరుగుదలకు కారణమని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. ద్రవ్యోల్బణం పెరిగే ప్రమాదం ఉందని భావించినప్పుడు పెట్టుబడిదారులు బంగారంపై పెట్టుబడి పెడతారు. మార్కెట్లలో అనిశ్చిత పరిస్థితులున్న సమయంలో పెట్టుబడులు పెడితే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే ఈ సమయంలో బంగారంపై ఎక్కువగా పెట్టుబడి పెట్టేందుకు పెట్టుబడిదారులు ఆసక్తి చూపుతారు. అందుకే బంగారానికి డిమాండ్ పెరుగుతుందనేది అనలిస్టుల మాట. ఉక్రెయిన్ రష్యా యుద్ధం, మిడిల్ ఈస్ట్ లో అనిశ్చిత పరిస్థితులు, ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ స్టాక్ మార్కెట్లపై ప్రభావం చూపుతున్నాయి. ప్రపంచంలోని పలు దేశాల స్టాక్ మార్కెట్లలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఆర్థిక లేదా భౌగోళిక రాజకీయ సంక్షోభ సమయాల్లో బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా చూస్తారు. ద్రవ్యోల్బణం, కరెన్సీ విలువ తగ్గిన సమయంలో బంగారం మీద పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపుతారు. డాలర్ విలువ తగ్గితే ఇతర కరెన్సీలు చలామణి చేసే వారికి బంగారం చౌకగా దొరుకుతుంది. డాలర్ విలువ పెరిగితే బంగారం రేటు పెరుగుతుంది. కేంద్ర బ్యాంకులు ద్రవ్యలోటును ఎదుర్కొంటున్నప్పుడు కూడా పెట్టుబడిదారులు తమ సంపదను కాపాడుకునేందుకు బంగారాన్నే అత్యుత్తమ పెట్టుబడిగా చూస్తారు. ప్రపంచంలోని పలు దేశాల సెంట్రల్ బ్యాంకులు, అంటే ఇండియాలోని రిజర్వ్ బ్యాంక్ లాంటి బ్యాంకులు ఎక్కువగా బంగారం నిల్వలపై ఫోకస్ చేస్తున్నాయి. డాలర్తో ఆయా దేశాల కరెన్సీల విలువ తగ్గిన సమయంలో వాటి ప్రభావం ఆ దేశాలపై ఉంటుంది. దీన్ని బ్రేక్ చేయడం కోసం బంగారం నిల్వలపై పెట్టుబడులు పెడుతున్నాయి సెంట్రల్ బ్యాంకులు. డాలర్తో రూపాయి మారకం విలువ ఇటీవల కాలంలో రికార్డు స్థాయిలో పతనమైంది. రూపాయి విలువ పడిపోతే సురక్షితమైన పెట్టుబడి కింద బంగారంపై ఇన్వెస్ట్ చేస్తారు. భారత్ కూడా బంగారం నిల్వలపై ఫోకస్ చేస్తుంది. గత ఏడాది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారం ఇండియాలో ఎనిమిది వందల నలభై ఒకటి పాయింట్ ఐదు టన్నుల బంగారం ఉంది. ఇప్పుడు అది ఎనిమిది వందల ఎనభై మెట్రిక్ టన్నులకు చేరింది. విదేశాల్లో ఉన్న మన బంగారాన్ని ఇండియా కూడా తెస్తున్నారు. విదేశాల్లో మన బంగారం నిల్వలు ఐదు వందల పన్నెండు టన్నుల వరకు ఉన్నాయి. డాలర్ విలువ పెరిగిన సమయంలో బంగారం దిగుమతి చేసుకుంటే బంగారానికి ఎక్కువ చెల్లించాల్సి వస్తుంది. అంతేకాదు, బంగారానికి డిమాండ్ పెరిగి ధరలు పెరిగే అవకాశం ఉంది. అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ఉందని ఊహాగానాలు వెలువడుతున్నాయి. యాభై బేసిస్ పాయింట్ల వరకు ఈ వడ్డీ రేట్లు తగ్గి ఛాన్స్ ఉందనే ప్రచారం సాగుతుంది. దీని ప్రభావం కూడా బంగారం ధరల పెరుగుదలకు కారణమైందని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. ప్రధాన కరెన్సీలపై డాలర్ విలువ తొంభై ఏడు పాయింట్ రెండు ఐదు శాతానికి పడిపోయింది. ఇది ఇతర దేశాల కరెన్సీలను బలపడేలా చేసింది. ఇది కూడా పరోక్షంగా బంగారం ధర పెరిగేందుకు కారణమైంది. అయితే ప్రపంచంలోని మార్కెట్లు స్థిరంగా ఉండాలి. అంతేకాదు, ప్రపంచంలోని పలు దేశాల మధ్య యుద్ధ వాతావరణ పరిస్థితులు కూడా బంగారం ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయి. దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు తగ్గి అన్ని దేశాల మార్కెట్లు ఒడిదుడుకులు లేకుండా చేస్తే బంగారం ధరలు అసాధారణ రీతిలో పెరగవని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు.